Praise the Lord. Welcome to Christian Voice Christian News. మీతో మాట్లాడుతుంది సురేష్ పిట్టల. భారతదేశంలో మత సామరస్యం ఏ రకంగా కుంటుపడుతుంది అనే దానికి మరొక నిదర్శనం తెలంగాణలో ఈరోజు జరిగిన దుష్పరిణామం. ఇంక వివరాల్లోకి వెళ్తే 30వ తారీఖు జూలై 2024 తెలంగాణ రాష్ట్రంలో బైబిల్ను కాల్చివేయటం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క విజువల్స్లో బైబిల్ని మంటల్లో తగలపెడుతూ ఉన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం మద్దెలబండ గ్రామంలో కొందరు సువార్థికులు ఆ యొక్క గద్వాల్ జిల్లాలో సువార్త ప్రకటిస్తూ ఉండగా కొంతమంది మతోన్మాదులు అదే గ్రామానికి చెందిన వాళ్ళు వచ్చి bible లాక్కొని చించివేసి మంటల్లో వేసి కాల్చడం జరిగింది. ఇలాంటి హేయమైన క్రియలు మరలా మరలా జరుగుతూనే ఉన్నాయి. దానికి కారణం మన యొక్క చట్టాలు వీటిని చూసి చూడనట్లుగా ఉండటం, ఇలాంటి పనులు చేసే వాళ్ళను కఠినంగా శిక్షించకపోవటం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వారు దయచేసి ఈ యొక్క విషయాలను సీరియస్గా పరిగణించి బైబిల్ని ఎవరైతే కాల్చారో క్రైస్తవుల మనోభావాలను కించపరచటమే కాకుండా ఈ యొక్క రాష్ట్రంలో మరియు దేశంలో మత సామరస్యానికి తూట్లు పొడుస్తున్న వీళ్లను కఠినంగా శిక్షించాలని christian voice భావిస్తుంది. ఈ విషయంలో న్యాయం కోసం ఆ యొక్క నిందితులకు తగిన శిక్ష పడినట్లుగా క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ నాయకులు పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికోసం ప్రార్థన చేయండి. ఈ రకంగా ఎలాంటి గొడవలు జరిగినా ఎప్పటికీ క్రైస్తవులు సువార్తను, బైబిల్ను చేత పట్టుకొని సువార్తను ప్రకటిస్తూనే ముందుకు వెళ్ళాలని christian voice పిలుపునిస్తూ ఉంది. ఆమేన్.